హలో అండి, ఈ పూట వీడియో ఏంటంటే అమ్మవారి కాడికి మన పక్క ఊరు వాళ్ళు వచ్చారండి. మొక్కుబడి ఏదో ఉండిందంట, వచ్చి ఈరోజైతే మేము పొంగలి పెట్టుకుంటాము అనేసి చెప్పడం జరిగింది. తప్పకుండా పెట్టుకోండి, మాకేం ఇబ్బంది లేదు అని మేము చెప్పాము. ఎర్లీ మార్నింగ్ అన్న వచ్చి మమ్మల్ని లేపాడు. ఇంకా ఈమె దగ్గర పొంగవాలు పెట్టుకోవడానికి అన్ని కోడి పాల పొంగలి అక్కడే చేశారు. ఆ అక్క గంపెత్తుకొని ఇట్లా ప్రదక్షిణాలు చేస్తుంది. ఆమె మొక్కునిందంట, ప్రదక్షిణాలు చేస్తున్నారు. తొమ్మిది ప్రదక్షిణాలు చేసేసి తర్వాత అయితే అక్క ప్రాసెస్ అలా అదే ఓళ్ళ ఇంటి పద్ధతి ఎలా ఉంటుందో అలాగే చేసుకోండి అనేది నేను చెప్పినాను. లోపలైతే గుళ్ళో అయితే అమ్మవారికి అభిషేకాలన్నీ చేశాము. మా ఆయన చేశాడు అక్కడైతే ఓకే. ఇదిగోండి అమ్మవారు, ఆమె శక్తి ఎంత దూరమైనా లాక్కొని పోతుంది, ఎంత దూరం వాళ్ళ తొడకొచ్చుకుంటుంది. అది ఎంతో అండి ఆ మహాతల్లి శక్తి అలాంటిది. పొంగలైతే ఇక్కడ కోడి కోయడానికి సోలం ముందర అయితే అమ్మకి పొంగలు పెడుతున్నారు. ఇదిగోండి అమ్మవారు. ఇప్పటికైతే అలా అయితే అమ్మను అలంకరించడం జరిగిందండి. చూడండి అమ్మవారు ఇలా అయితే ఇలా అయితే రెడీ చేసాము. ఆమె అయితే ఏది జరిపించుకోవాలో అదే జరిపించుకుంటుంది, ఎవరి దగ్గర చేయించుకోవాలో వాళ్ళ దగ్గర చేయించుకుంటుంది. ఆ మహాతల్లి శక్తి అటువంటిది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఏం జరిగేది గుడి దగ్గర అనేది తెలుస్తుంది. అదండి ఫ్రెండ్స్. Okay, bye friends.